కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి లోకేష్ సారథ్యంలో విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఎన్నో మార్పులు తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా గురువారం నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో భాగంగా తణుకు మండల వేల్పూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలతో పాటు చిట్టూరు ఇంద్రయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఓకే ఓకే ఓకే, అందరూ కూడా సైలెంట్ గా కూర్చోండి. మీ ఆనందానికి అవధులు లేకుండా అవుతుంది. ఆర్మీ రాధాకృష్ణ సార్, సార్ మీరు ఈ
వెళ్ళాలని ఒక కాంక్షతో ఇది ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ద్వారా మీ పేరు.
జ్యోతి ప్రజ్వలన కావిస్తున్నారు.
చేసిన ముందు గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలపాలి మనందరం కూడా. తల్లికి వందనం పేరుతోనూ మనం ఎలక్షన్లో హామీ ఇచ్చినప్పుడు అంటారు కానీ వేస్తారేంటి, ఒకళ్ళు ఒకళ్ళకి వేస్తారు కానీ ఇద్దరికి వేస్తారని మీరు అందరూ అనుకున్నారా లేదు చెప్పండి ముందు. అంద ఇప్పుడు నలుగురి పిల్లలు ఉన్న నలుగురికి కూడా వేస్తారు మొత్తం లోకేష్ గారు. మన విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు వచ్చినందుకు మనందరం కూడా చాలా ఆయనకి చాలా రుణపడి ఉండాలి. కాకపోతే ఇక్కడ ఒకటి నాకు ఒకసారి బాధ వేస్తుంది, ఎందుకు
మెగా ఇస్తున్నారు. ఆ విధంగా మీకు అనేక అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కనీసం డిగ్రీ చదివి మీరు ఏం చేయాలనుకుంటున్నారో చదవండి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇక్కడ మనకి డైనింగ్ హాల్ కూడా నిర్మిస్తున్నారు సుబ్రహ్మణ్యం చౌదరి గారు, వారి ఫ్యామిలీ, అలాగే మన వెంకటలక్ష్మి గారు కూడా మన విద్యా విద్యానిధి ట్రస్ట్ని ఏర్పరిచారు. అప్పుడు దాని ద్వారా కూడా మీలో ఎవరైతే బాగా చదువుకుంటారో టెన్త్ అయిన తర్వాత మీకు దాని ద్వారా కూడా సపోర్ట్ చేస్తున్నాం. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా పిల్లలందరూ కూడా మీరు బాగా చదివి ఇంకా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మంచి హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, మంచి టీచర్స్ ఉన్నారు ఇక్కడ. మీరు అందరూ కూడా బాగా మంచి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, అలాగే పేరెంట్స్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పేరెంట్స్ కూడా కనీసం స్కూల్ నుంచి వచ్చాక మీరు ఎన్ని పనులు ఒత్తిడిలో ఉన్నా కనీసం ఒక అరగంట ఒక గంట పిల్లలతో మాట్లాడండి. ముఖ్యంగా తల్లుల ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది పిల్లల మీద.
మీరు వారిని కమెంట్ చేయడం కాకుండా వాళ్ళు ఏం చదివారు, లేకపోతే ఎక్కడ తిరిగారు, ఏదో ఒకటి ఒక అరగంట గంట మాట్లాడితే దాని మీద వారికి మీ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, ఆ బాండింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఆ విధంగా ఏంటంటే మనం పని ఒత్తిడి వలన స్కూల్కి పంపుతున్నాం కదా, వాళ్ళు ఏదో చెప్పేస్తున్నారు, వాళ్ళు చదివేసుకుంటున్నారు అనుకోవద్దు. ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏ విధంగా వెళ్ళాలనేది కూడా మీరు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఒక మంచి స్కూల్ని ఇక్కడ ఉంది మనకి వేల్పూర్ గ్రామంలో. ఇక్కడ ఈ స్కూల్కి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మంచి గ్రౌండ్ ఉంది, మంచి క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఈరోజు ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని మంచి స్థానానికి వెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు కోట్ల మంది పైగా పాల్గొంటారని ఒక అంచనాలతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా నమోదయ్యే విధంగా ఇది నిర్వహిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు అంటే ఒక చిన్న చూపు. ప్రభుత్వ బడిలో చదువుకుంటే ఆ కుటుంబం చిన్న కుటుంబం, ఆ పిల్లలకి ఏమీ తెలియదు అనే ఒక చులకన భావం ఉన్నటువంటి పరిస్థితి సమాజంలో. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నారంటే ప్రతి ఒక్కరూ కూడా గర్వంగా తలెత్తుకుని వెళ్ళే విధంగా ఈరోజు లోకేష్ గారు అనేక సంస్కరణల్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు అటువంటి ఈ కార్యక్రమానికి మనకి సభాధ్యక్షుడు వహించినటువంటి తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా గత జూన్ నెలలో మొట్టమొదటిసారిగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. దానికన్నా ముందుగా ప్రతి పాఠశాలలోనూ కూడా ఒక మేనేజ్మెంట్ కమిటీ ఉండాలని ఆ కమిటీకి కూడా ఎన్నికలు నిర్వహించి ఎస్ఎంసి చైర్మన్ని, మెంబర్ని కూడా నియమించడం జరిగింది. అలాగే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రులుగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చి విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చే విధంగా గతంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటినీ అధిగమించే విధంగా ఈరోజు స్టూడెంట్స్ని, స్కూల్స్ని కూడా ఒకసారి అన్నీ కూడా చూసి గతంలో గత ప్రభుత్వ హయాంలో వన్ వన్ సెవెన్ అని ఒక జీవో తీసుకొచ్చి మన గ్రామంలో ఉన్నటువంటి ఇన్ని స్కూల్స్ ఉండకూడదు, లేకపోతే మూడు కిలోమీటర్లు లోపు ఉండకూడదు, ఈ విధంగా అనేక నిబంధనలు పెట్టి అనేక స్కూల్స్ని మూసివేసినటువంటి పరిస్థితి, లేకపోతే టీచర్ల సంఖ్యను తగ్గించినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి మరలా ఎక్కువగా టీచర్స్ని పెట్టే విధంగా మోడల్ స్కూల్స్ని పెట్టే విధంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేయటం, వన్ టు ఫిఫ్త్.
ఆ ప్రతి తరగతి గదికి, ప్రతి క్లాస్కి ఒక టీచరు, అంటే వన్ టు ఫిఫ్త్ ఐదుగురు టీచర్లతో ఒక మోడల్ స్కూల్ని ఏర్పాటు చేసినటువంటి ఫస్ట్ స్టేటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ విధంగా ప్రభుత్వ పాఠశాలలో అలాగే మనకి డిఎస్సి నిర్వహించి కొత్తగా ఉపాధ్యాయుల్ని నియామకం చేసే విధంగా లోకేష్ గారు పదహారు వేల టీచర్ పోస్టులకి ఎగ్జాములు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుంది విద్యా వ్యవస్థకు అనేది ఇది ఒక నిదర్శనం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు విద్యారంగానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి మనకి మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటుగా విద్యార్థుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చే విధంగా మనకి పాఠశాలకు సంబంధించి పుస్తకాలను కూడా తగ్గించి, గతంలో పుస్తకాల బరువు ఎక్కువైపోయేది, ఈరోజు అటువంటి బరువును తగ్గించి స్కూల్స్లో విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. విలువలతో కూడినటువంటి విద్యను అందించాలి ప్రభుత్వ పాఠశాలలో అనేది లోకేష్ గారు తీసుకున్నటువంటి అతిపెద్ద సంస్కరణ. ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం, అనేక పాఠ్యపుస్తకాల్లో కూడా వాల్యూస్ గురించి, మోరల్స్ గురించి కూడా పెట్టే విధంగా ఈరోజు సెపరేట్గా బుక్స్ కూడా అందించడం జరుగుతుంది స్కూల్స్లో. ఈరోజు స్కూల్స్లో విద్యార్థులకి గతంలో ఒక స్కూల్ డ్రెస్ డ్రెస్సులు ఇచ్చినా, షూ ఇచ్చినా, బెల్ట్లు ఇచ్చినా, బ్యాగులు ఇచ్చినా అప్పుడు నాయకులు బొమ్మలు వేసుకున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఎక్కడైనా బ్యాగుల మీదైనా, బెల్ట్ మీద అయినా, లేకపోతే మీకు ఇచ్చినటువంటి ఏదైనా